ప్రముఖ సీరియల్ నటుడు పవన్ సాయ్ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. నాగభైరవి, అలాగే ముద్ద బందారం, లేటెస్ట్గా మళ్ళీ సీరియల్లో అరవింద్గా నటించి ఎంతో అద్భుతమైన నటనతో మెప్పించాడు. నిజానికి మళ్ళీ serial super duper hit serial. ఆ సీరియల్లో ఒక మూల స్తంభంగా నిలిచాడు పవన్ సాయ్ తన అరవింద్ అనే క్యారెక్టర్లో. ఆ సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత మళ్ళీ టీఆర్పీ రేటింగ్ అనూహ్యంగా కింద పడిపోయింది. కానీ ఆ తర్వాత మళ్ళీ తిరిగి పుంజుకుంది. ఇక మళ్ళీ సీరియల్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత చాలా నెలల పాటు పవన్ సాయి ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వే ఎక్కడికి వెళ్తున్నాడు అనే విషయం మీద ఎటువంటి అప్డేట్ లేదు. అయితే ఆ మధ్య కాలంలో బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి పవన్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అన్న వార్తలు వినిపించాయి. అయితే ఇక తాజాగా జరిగిన విషయం ఏంటి అంటే పవన్ పవన్ సాయి గత కొన్నేళ్ళుగా తన మిస్సెస్కి సంబంధించిన కొన్ని కొన్ని ఫ్యామిలీ ఇబ్బందుల్లో అయితే ఉన్నాడు. అయితే పవన్ సాయి తన భార్యతో విడాకులు తీసుకున్నాడన్న వార్తలు ఈ మధ్యకాలంలో చాలా ముమ్మరంగా వినిపించాయి. దానికి తను రిప్లై ఇస్తూ, ఇది ఎప్పుడో ఆరేడు నెలల క్రిందట జరిగిపోయిన కథ, మళ్ళీ దాన్ని తవ్వి తీసుకొచ్చి ఇప్పుడు ఎందుకని మళ్ళీ సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు, నాకు ఇలాంటివి నచ్చవు, దయచేసి నన్ను నన్నులా ఉండనివ్వండి అంటూ వార్నింగ్ ఇచ్చాడు. అయితే అక్కడితో కామెంట్ కామెంట్ పెట్టేవాళ్ళు నెటిజన్స్ ఆగకుండా, మీరు మీ భార్యతో విడాకులు తీసుకున్నారు కదా, నెక్స్ట్ ఇంకొక పెళ్లి చేసుకోబోతున్నారా, మీ పెళ్లి ఎప్పుడు అంటూ కామెంట్లు పెట్టారు. అయితే దానికి కూడా పవన్ సాయి రిప్లై ఇస్తూ, ప్రస్తుతానికి నేను సింగిల్గా ఉన్నాను, నేను ఎటువంటి నిర్ణయం ఇప్పుడు తీసుకోవటం లేదు, ఫస్ట్ నేను నా కెరియర్ గురించి ఆలోచించాలనుకుంటున్నాను, ఆ తర్వాత నేను నా ఫ్యామిలీ లైఫ్ గురించి ప్లాన్ చేస్తాను అంటూ చెప్పాడు. అయితే ఇది విన్న చాలామంది పవన్ అభిమానులు, ఓకే మీరు ఆ డివోర్స్ నుంచి ఆ ట్రామా నుంచి బయటకు వచ్చేసారు కాబట్టి ఇప్పుడు మీ కెరియర్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి అని, మిమ్మల్ని సీ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో చూడాలనుకుంటున్నామని, దయచేసి రావాలి అంటూ కోరారు. అయితే ఇప్పుడు గనక బిగ్ బాస్ ఎయిట్ వచ్చే ముందు కనుక సీరియల్ స్టార్ట్ అయితే మళ్ళీ మళ్ళీ సీరియల్లో లాగా పక్కకి వెళ్ళలేడు కాబట్టి బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళే అవకాశం ఉండదు. ఒకవేళ కనుక అప్పటికి ఇంకా కొత్త సీరియల్ అంటే ముద్దమందారం టూ కనుక స్టార్ట్ అవ్వకపోతే బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి.